నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. భగవద్గీత అంటే ఏమిటి? జీవితం అంతా అయిపోయిన తర్వాత చదువుకునే పుస్తకమా? రిటైర్మెంట్ టైంలో సహోద్యోగులు ఇచ్చే బహుమతా? లేక ఎవరైనా చనిపోయినప్పుడు ప్లే చేసే సీడీనా? పని పాట వదిలేసి సన్యసించమని చెబుతుందా? కాదు, అవన్నీ అపోహలు. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే Bhagavad Gita dynamic prescription for life. సంతృప్తి, సంతోషం నిండిన జీవితం గడపాలి అంటే, చేస్తున్న పనిలో విజయం సాధించాలి అంటే గీతను అర్థం చేసుకోవాలి. కొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. భగవద్గీత హిందువులది కనుక నేను దానిని చదవను, నాకు దాని అవసరం లేదు అని చెప్పేవాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, భూమి ఆకర్షణ సిద్ధాంతం న్యూటన్ కనిపెట్టాడు, అది బ్రిటిష్ వాళ్ళది, దాని జోలికి పోవద్దు అనేవాళ్ళది. గీత భారతీయులందరిది, అందరూ చదువుకోవాలి. సంతోషంగా ఉండాలని ఏవేవో చేస్తూ ఉంటాం. వాస్తవానికి కోరికలను అధిగమించినప్పుడు మాత్రమే మనం సంతోషంగా ఉండగలం. ఉదాహరణకి ప్రమోషన్ కావాలి కావాలి అని నిరంతరం దాని గురించి ఆలోచించే వ్యక్తికి చింత తప్ప మరేం మిగలదు. అదే తన పని తాను నిజాయితీగా సమర్థవంతంగా చేసుకుపోయే వ్యక్తికి ఆలోచించవలసిన అవసరం లేకుండానే ప్రమోషన్ దానంతటదే వస్తుంది. గీత చెప్పేది అదే, నీ పని నీవు చేయు, ఫలితం గురించి ఆలోచించకు అని. సన్యాసం అనేది కాషాయ దుస్తులతో కాదు, అదొక మానసిక స్థితి. 100 మంది మధ్యన ఉన్నా, 100 పనులు ఉన్నా కూడా తామరాకు పైన నీటి బొట్టు మాదిరి ఉండటమే సన్యాసం అంటే. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడం అంటే దాని అర్థం అన్నింటినీ వదిలేసి మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకోవడం కాదు. ప్రపంచం అందిస్తున్న అన్నింటినీ ఇంద్రియాల సహాయంతో తెలివిగా వాడుకోమని. అలా వాడుకుంటే ప్రశాంతత ద్వారా విజయం లభిస్తుంది. ఒక క్రీడాకారుడు ఉన్నాడనుకోండి, అతని సామర్థ్యానికి, ఫిట్నెస్కి అన్నీ ఒకేలా ఉన్నప్పటికీ ఒకరోజు విజయం సాధిస్తాడు, మరుసటి రోజు చిత్తుగా ఓడిపోతాడు. ఆ మర్నాడు మామూలు ఆట తీరును ప్రదర్శిస్తాడు. ఎందుకలా? మైండ్ ప్రశాంతంగా ఉత్సాహంగా ఉంటే దేన్నైనా సాధించవచ్చు. ప్రశాంతతను సాధించడం ఎలాగో భగవద్గీత చెబుతుంది. కేవలం మీకోసం అనుకుని చేసే పనుల్లో రాణించకపోవచ్చు. నేను అనేదాన్ని అధిగమిస్తే మీకు కొత్త శక్తి వస్తుంది. ఉదాహరణకు కేవలం నా ఆనందం కోసమే ఆడుతున్నాననుకునే క్రీడాకారుడ భవిష్యత్తు ఒక్కడితోనే ఆగిపోతుంది. అదే దేశం కోసం ఆడాలి అనుకుంటే అతనిలో కొత్త ఉత్సాహం వస్తుంది, ఏకాగ్రతతో ఆడుతాడు, విజయం వరిస్తుంది. నా కోసం కాదు అనుకుని చూడండి, ఏ పనిలో అయినా మీకు బాధ్యత పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. భగవద్గీత చెప్పేది అదే. అసలు భగవద్గీత ఏం చెబుతుంది? ధర్మాధర్మాల గురించి చెబుతుంది, కర్తవ్యం గురించి చెబుతుంది. నాగరికత అంటే కోరికలు తీర్చుకోవడం కాదు, అదుపులో పెట్టుకోవడం అని చెబుతుంది. సంతృప్తిగా ఆనందంగా జీవించడం ఎలా అని చెబుతుంది.
సుఖం, శాంతి, త్యాగం, యోగం అంటే ఏమిటో చెబుతుంది. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతమో చెబుతుంది. పాపపుణ్యాల వివరణ ఇస్తుంది. ఆత్మతత్వ నిరూపణ చేస్తుంది. జ్ఞానం, మోక్షం, బ్రహ్మం, ఆధ్యాత్మికత అంటే ఏమిటో చెబుతుంది. ఎవడు పండితుడో, ఎవడు స్థితప్రజ్ఞుడో చెబుతుంది. ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మ చేయడంలో ఉండే ఆనందం ఏమిటో చెబుతుంది. మంచి పనులు చేసేవారికి లభించే శాశ్వత కీర్తి అంటే ఏమిటో చెబుతుంది. పరమాత్మకి ఎవడు ఇష్టుడో చెబుతుంది. ఆయన్ని చేరే మార్గాన్ని చూపిస్తుంది. అందుకే భగవద్గీత సర్వమానవాళి కోసం. అర్థం చేసుకున్నవారు ధన్యులు. నిన్ను నన్ను మనందరి గురించి మాట్లాడుతుంది భగవద్గీత. మానవుడు ఎలా అభ్యున్నత సాధించాలో చెబుతుంది భగవద్గీత. గీత చదువుకో, రాత మార్చుకో. ధన్యవాదాలు.